శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ తదియ శనివారం. ఈరోజు స్వాతి నక్షత్రం. ఈరోజు అక్టోబర్ 5, 2024 తేదీ శనివారం. ఈరోజు నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం ఎవరికి తారాబలం కలుగుతుందో మనం పరిశీలించినట్లయితే అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మక, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, ఉత్తరాభద్ర. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అంటే స్వాతి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 7:29 వరకు ఉంది. వర్జ్యం రాత్రి 2 గంటలకైతే 3:44 వరకు కూడా వర్జ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు దేవి శరన్నవరాత్రుల్లో మూడో రోజు. ఈరోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో మనల్ని ఆశీర్వదిస్తారు. అందువలన ఆ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు ఏ విధమైనటువంటి వ్రతకల్పంతో మనం మంత్రాలు చదువుతామో అలాగా కల్పోక్త ప్రకారం నవవిధమైనటువంటి ఫలాలతో అమ్మవారిని ఆరాధించినట్టయితే అష్టైశ్వర్యాన్ని ప్రసాదిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటుగా నవరాత్రుల్లో మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ప్రసాదం కేసరి. ఈ కేసరి అనేటువంటి ప్రసాదాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదన చేసినట్టయితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పి మనకు శాస్త్రంలో తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపటి శుభోదయం కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.